And back to back మూవీస్తో Recently Tikamaka తాండా అవ్వచ్చు, బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో, సో మంచి చైల్డ్ క్యారెక్టర్ నుండి మంచిగా ఎంచుకుంటారు.
yes.
ఈ క్యారెక్టర్లో మీ ఎంచుకోవడానికి ఏమైనా రీజన్ ఉందా, లేకపోతే వచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోతాను బాస్ అంటారా కదా?
వచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది నాకు అంటే ఆఫ్టర్ రాజన్న ఎప్పుడు అనుకోలేదు అలా. మంచి క్యారెక్టర్స్కి ఇంపార్టెన్స్ ఉన్న రోల్స్ ఎంచుకుంటూ వచ్చాను. సో ఈ ఏవం కానివ్వండి లేదా ఇప్పుడు నింద కానివ్వండి, నాకు క్యారెక్టర్లో ఇంపార్టెన్స్ కనిపించింది కాబట్టి. అండ్ ఎస్పెషలీ రాజేష్ గారు నరేషన్ ఇస్తున్నప్పుడు ఆయన చెప్పిన విధానం నచ్చింది, స్టోరీకి బాగా కనెక్ట్ అయ్యాను. అండ్ ఇందులో శేఖర్ గారి డాటర్ కింద చేస్తాను అనమాట. సో ఆ బాండింగ్ అంతా కూడా చాలా నచ్చి every character has its importance అనిపించి ఇలాంటి సినిమాలు రావాలి అనే ఉద్దేశంతో ఓకే చేయడం జరిగింది.
మీకు మొత్తం చెప్పారా, మీ క్యారెక్టర్ వరకు చెప్పారా?
చెప్పి చెప్పినట్టు అలా వదిలేశారు.
ముట్టి ముట్టనట్టు అంటించేసారని చెప్పి.
ఎవరికి ఎవరికి ఇలా ఫుల్గా చెప్పట్లేదు మా రాజేష్ గారు. అలా చెప్పి చెప్పినట్టు ఆ సస్పెన్స్ అందరిలో అలా ఉంచేశారు అన్నమాట.
సరే, ఇప్పుడు ఆనెస్ట్గా చెప్పు, అంటే ఆడియన్స్ నుండి నువ్వు వచ్చావు కాబట్టి నీకు ఆ చెప్పి చెప్పి విధానంలో అండ్ ఇప్పుడు ట్రైలర్ టీజర్ విధానం నీకేమనిపించింది?
ఏమనిపించింది అంటే
అంటే ఎలా అనిపించింది స్టో సినిమా?
అండ్ ఆబ్వియస్లీ అంటే నాకు నచ్చింది కాబట్టి ప్రాజెక్ట్ చేశాను. సో నాకు నేను ఏదైతే అనుకున్నానో అంతకు మించి కొంచెం బాగా వచ్చింది అవుట్పుట్ అనే నమ్మకం అయితే ఫిలిం చూసాకైతే ఆటోమేటిక్గా వచ్చింది. సో కాన్ఫిడెంట్గా అయితే ఉన్నాను. yeah,
okay, and right, అంటే బిఫోర్ నెక్స్ట్ మూవీస్ కూడా చూసుకుంటే మీ హీరోయిన్గా ఎంట్రన్స్ అవుతున్నారని విన్నాను. సో అంటే ఆ టైప్లోనే చేస్తారా, లేకపోతే అప్పుడు కూడా క్యారెక్టర్ వచ్చిన చేసుకుంటూ వెళ్తారా?
నేను క్యారెక్టర్ వచ్చిన చేసుకుంటూ వెళ్తాను. I just want to be a performer. Actress కింద సెటిల్ అవ్వాలని అయితే అసలు ఉద్దేశమే లేదు. I want to act. నాలో ఉన్న ఆ టాలెంట్ని కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తూ పర్ఫార్మర్గా ఒక మంచి పేరు తెచ్చుకుందామని ఎప్పటి నుంచో ఉంది నాకు కోరిక. సో అటు లీడ్గా రోల్స్ వచ్చినా చేస్తాను అండ్ క్యారెక్టర్స్ వచ్చినా చేసుకుంటూ వెళ్తాను.
ఇటు స్టడీస్ వదిలేసారా?
అయిపోయింది నా స్టడీస్, వదిలేదు, కంప్లీట్ చేసేసాను.
అయిపోయినాయి, కంప్లీట్ చేస్తారా? ఇంకెప్పుడు చిన్నప్పుడు.
డిగ్రీ డిగ్రీ అయిపోయింది నాది. I know చిన్నపిల్లలా కనిపిస్తానేమో కానీ డిగ్రీ అయిపోయింది.
okay Okay right,
అంటే న్యాచురల్ గిఫ్టెడ్ యాక్టర్స్ అంటారు కదా, so she is one of those అనమాట. అంటే ఎఫర్ట్లెస్గా అనిపిస్తుంది, but she asks lot of questions.
సూపర్.
ఇదేంటి, ఇదెందుకు, ఇదెందుకు అని మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుంటుంది.
లాగుతారు మెల్లగా.
తీసుకొని she'll get into one zone, వెళ్ళిపోయి ఇంకా అక్కడి నుంచి చాలా చాలా బాగా అనిపించింది. అంటే మంచి యాక్టర్స్తో పనిచేసినప్పుడు ఈ సినిమాలో ఎస్పెషల్లీ you know నాకు ఫస్ట్ ఫిలిం ఇది, సో నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది అనమాట. ఓకే, ఇది కదా మన ఫీల్డ్, ఆ సీన్ అన్ఫోల్డ్ అవుతుంటే ఆ యాక్టర్స్ మధ్యలో ఆ ఎనర్జీ కానీ ఒకళ్ళొకళ్ళ మధ్య ఉన్నది కానీ చాలా చాలా పాజిటివ్గా అనిపించింది.
మీ జర్నీలో చూసుకుంటే చాలామంది యాక్టర్లను కలుస్తూ ఉన్నావు, వాళ్ళతో ట్రావెల్ అవుతున్నావు కదా. సో సీనియర్ యాక్టర్ల నుండి ఏం నేర్చుకున్నావు అంటే ఏం చెప్తావు?
సీనియర్ యాక్టర్స్ నుంచి అంటే ఆ, నేను పర్ఫామ్ చేసిన వాళ్ళందరూ ఎస్పెషల్లీ ఎంత పెద్ద యాక్టర్స్ అయినా చాలా ఒదిగి మదిగి like you know down to earth quality అనేది నేర్చుకున్నాను. And at the same time ఒక్కసారి మనం సెట్స్కి వెళ్ళిన తర్వాత నాకు ఆ, వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్స్ కాకుండా మనం ఏదైతే పాత్ర వహిస్తున్నామో ఆ క్యారెక్టర్లోనే బ్రేక్ చెప్పేదాకా ఆ షూట్ సెట్స్లో ఉన్నంత వరకు అదే క్యారెక్టర్లో ఉండిపోతారు. మధ్యలో ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఏం లేకుండా they are completely they get involved into it అనమాట. సో I think ఈ టూ క్వాలిటీస్ మేజర్గా నేర్చుకున్నాను పెద్దవాళ్ళ దగ్గర నుంచి.
యా రైట్, స్టార్టింగ్లో నాగార్జున గారితో, ఇప్పుడు వరుణ్ సందేశ్ గారు, వీళ్ళిద్దరిలో క్వాలిటీస్ చెప్పు.
నాగ్ సార్తో ఏంటి అంటే
నాకు sir chill, cool guy, cool guy.
yeah is is a very cool person. అంటే నేను ఇంకా అప్పుడు చాలా చిన్నదాన్నే కాబట్టి ఇంకా బుజ్జగించడాలు ఇవన్నీ చాలా ప్రిటీ కామన్. వరుణ్ సందేశ్ గారిని నేను ఫస్ట్ కలిసినప్పుడు um, అంటే కొత్త బంగారు లోకం అండ్ హ్యాపీ డేస్ ఇవన్నీ అందరికీ favourite, it's one of my favourites also.
అవును.
కొత్త బంగారు లోకంలో ఏదైతే క్యారెక్టర్ వరుణ్ సందేశ్ గారు ప్లే చేస్తారో హీస్ బయట కూడా కొంచెం చాలా సిమిలర్ అనిపించారు నాకు. చాలా బబ్లీగా చాలా చైల్డిష్ గా ఉంటుంది ఆ, వరుణ్ సందేశ్ గారి అండ్ వితిక గారి కాంబినేషన్ అయితే చాలా Childish గా ఉంటుంది.
Okay.
It's so cute to watch them together. And I think Varun Sandesh గారు ఇప్పటికీ కూడా ఎవ్రీ యాక్టర్ని ఒకేలా చూస్తారు. అంటే నేనేదో హీరో లేదా తను యాక్ట్రెస్, తను కొంచెం క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇలాంటివి ఏది చూడకుండా అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేస్తారు.
Yeah
So yeah.
yeah super.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.